ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మన దేశంలో తమిళ ప్రాంతంలో ధనుస్సంక్రమణం నుండి నెల రోజులు శ్రీ వైష్ణవులు విష్ణు భక్తులు ఆచరించే వ్రతం మార్గళి వ్రతం. ఈ వ్రతాన్నే స్నాన వ్రతం అని, శ్రీవ్రతం అని కూడా అంటారు. తమిళ ప్రాంతంలోనే కాదు, దక్షిణ భారతదేశంలో ఇప్పుడు చాలామంది ఈ శ్రీవ్రతాన్ని ఆచరిస్తున్నారు. పూర్వం ఆచరించారు, ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది తెలుసుకుని ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. పెళ్లి కాని అమ్మాయిలు ఈ వ్రతాన్ని చేస్తే మంచి భర్త లభిస్తాడు, వెంటనే వివాహం కూడా జరుగుతుందని ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా తెలుస్తోంది. ఆ విధంగానే శ్రద్ధాభక్తులతో గనుక అమ్మాయిలు ఈ విధంగా చేస్తే తప్పకుండా ఇదే జరుగుతుంది. ఈ వ్రతాన్ని గోదాదేవి మొట్టమొదట ఆచరించింది. రోజుకొక్క పాసురాన్ని రచించి శ్రీ రంగనాథునికి అంకితం చేసింది. పాసురం అంటే తమిళం, అది మన తెలుగులో పాట. అంతకుముందే గోదమ్మ నాచియార్ తిరుమొజి అనే పేరుతో 143 పాసురాలు రచించింది. ఎందుకంటే ఆమె ఊహ తెలిసినప్పటి నుండి కూడా శ్రీ మహావిష్ణువును మధుర భక్తి భావంతో చూడడం మొదలుపెట్టింది. ఆ శ్రీ మహావిష్ణువునే భర్తగా పొందాలని కోరుకుంది. కారణజన్మురాలు ఆ శ్రీ మహాలక్ష్మియే గోదమ్మగా జన్మించింది. స్వామిని స్వయంగా భూలోకంలో ఉండి అర్చించాలని కోరుకున్న ఆ తల్లి స్వయంగా ఆండాళ్ తల్లిగా అయోనిజగా అవతరించింది. ఆండాళ్ తల్లి సూచించిన భక్తి మార్గం స్వామిని అర్చనా విధిలో సేవించడమే. ఆండాళ్ తల్లి చెప్పిన ప్రతి మాట విష్ణు భక్తులకు శిరోధార్యమే. తాను ధరించిన పూలమాలలను స్వామికి సమర్పించేటట్లు చేసిన తల్లి గోదమ్మ. పరమ భాగవతోత్తముడైన విష్ణు చిత్తునికి అతను స్వామి కైంకర్యం కోసం పెంచుకున్న తులసివనంలో అతనికి లభించింది. ధనుర్మాసం 30 రోజులు తన చెలులతో కూడి 30 పాసురాలు రచించి గానం చేసి శ్రీరంగనాథునికి అర్పించి చివరకు భోగి నాడు అతనిలో ఐక్యమయ్యింది. అప్పటి నుండి మనం ఈ ధనుర్మాస వ్రతం జరుపుకుంటున్నాం. దీనికి మూలంగా గోదాదేవి శ్రీకృష్ణుని పొందడానికి గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని అనుసరించి గోపకాంత వలె అలంకరించుకొని తాను గోపికగా మారి తన స్నేహితురాండ్రతో కలిసి ఈ వ్రతాన్ని ఆచరించింది. కృష్ణావతారంలో కృష్ణ పరమాత్మను ఆశ్రయించిన గోపికల భక్తి ఆరాధనాపూర్వకమైన భక్తి, నిష్కళంకమైనది. దానినే అనుసరించింది ఆండాళ్ తల్లి. భక్తి అనేది ఈ విధంగా ఉండాలని జనులకు తెలియచెప్పింది గోదమ్మ. ఈ గోదమ్మ రచించిన 30 పాసురాలలో అంతర్లీనంగా నిగూఢార్థం, గొప్ప పరమార్థం దాగి ఉంది. సామాన్యులు కూడా చదువుకోవడానికి వీలుగా ఉంటాయి ఈ దివ్య పాసురాలు. ఈ పాసురాలలోనే ధనుర్మాసంలో పాటించవలసిన నియమాలను కూడా గోదమ్మ తెలియజేసింది. ఈ ధనుర్మాసం చెయ్యలేని వాళ్ళు కూడా నిత్య పూజలో ప్రతిరోజు రోజుకొక్క పాసురం చొప్పున 30 రోజులు చదువుకోవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మను, గోదాదేవిని స్మరించుకున్నా కూడా పుణ్యం లభిస్తుంది. రేపు మధ్యాహ్నం 12:57 ఈ ధనుర్మాసం ప్రారంభమవుతుందని వైష్ణవాలయంలోని అర్చకులు తెలియజేశారు. మీరు కూడా కనుక్కోవచ్చు మీ దగ్గరలో ఉన్న ఆలయాలలో ఉన్న అర్చకులకు. కానీ మూలాధారమైన శ్రీరంగంలో మాత్రం 10 గంటలకు ఆరాధన చేసుకుంటారు. అది మనం మన వీలును బట్టి, మన సౌలభ్యాన్ని బట్టి మనం పాటించుకోవచ్చు. ఇప్పుడు ధనుర్మాసం జరుగుతుంది కాబట్టి రాబోయే వీడియోలలో మరిన్ని వివరాలు, విష్ణుచిత్తుని కథను, గోదాదేవి కథను, అన్ని విషయాలు మనం సవివరంగా తెలియజేసుకుందాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.